హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. పైన పిక్లో చూపించాను కదా ఫిట్టింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. స్మాల్ పఫ్ వచ్చేలా హ్యాండ్స్ని డిజైన్ చేశాను. ఫిట్టింగ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ని ఇవ్వాలి. ఫస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా డిజైన్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ పైపింగ్ బార్డర్లో రెడ్ కలర్ ఉంది కదా, ఆ రెడ్ కలర్ తీసుకొని పైపింగ్ని అయితే ఈ విధంగా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో డిజైన్ చేశాను. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు తక్కువ జాయింట్స్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలి, శారీలో క్లాత్ కొంచెమే ఉన్నా కూడా జాయింట్స్ తక్కువ వచ్చేలా ఏ విధంగా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. 20 నిమిషాల్లోనే మీరు పర్ఫెక్ట్ టైలర్ అయిపోతారు. ఈ ఒక్క వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ శారీలో తీసుకున్న క్లాత్ వచ్చేసి 70 సెంటీమీటర్లు మాత్రమే ఉంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి తక్కువ జాయింట్స్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక సైడ్ బిగ్ బార్డర్ ఉంది, ఒక సైడ్ స్మాల్ బార్డర్ ఉంది. ఇలా వచ్చినప్పుడు జాయింట్స్ తక్కువ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ నడుం లూజ్ 27 ఇంచెస్ కదా, అంటే నాలుగో భాగం 7 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ అనమాట. నేనైతే 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి armhole లూజ్, బ్లౌజ్ పొడవు, చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. రెండు షోల్డర్స్ కరెక్ట్గా రావాలి. కొంచెం లాగినట్టుగా ప్లేస్ చేసాము అంటే చెస్ట్ లూజ్ అనేది మారిపోతుంది. కరెక్ట్గా ఈ విధంగా షోల్డర్స్ని ప్లేస్ చేసుకుని చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకోవాలి. చూసారా, ఇలా మెజర్ చేస్తే నాకు 16.5 ఇంచెస్ వచ్చింది, అంటే 33 ఇంచెస్ అనమాట. నాలుగో భాగం 8.25 ఇంచెస్. చూసారా, చెస్ట్ లూజ్ 8.25 ఇంచెస్. నెక్స్ట్ వచ్చేసి armhole లూజ్, బ్లౌజ్ పొడవుని చెక్ చేసుకోవాలి. ఇక్కడ armhole లూజ్ని చెక్ చేసేటప్పుడు బ్లౌజ్ బ్యాక్ సైడ్ చెక్ చేసుకోవాలి. ఇది కూడా రాంగ్ సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి, రైట్ సైడ్ చెక్ చేయకూడదు. రైట్ సైడ్ చెక్ చేశారు అంటే ఒక పావు ఇంచి తక్కువ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ shoulder దగ్గర ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చును వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా armhole లూజ్ 7.5 ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ మనకి బ్లౌజ్ పొడవు చూసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. రైట్ సైడ్ అయినా ప్లేస్ చేసుకోండి, రాంగ్ సైడ్ అయినా ప్లేస్ చేసుకోండి, మీ ఇష్టం. నేనైతే రైట్ సైడ్ బ్యాక్ పార్ట్ ఈ విధంగా కరెక్ట్గా ప్లేస్ చేసుకుని shoulder దగ్గర నుంచి క్రింది వైపున డాట్ ఉంది కదా, ఆ డాట్ వరకు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా 12.5 ఇంచెస్ ఉంది. ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా అని ఈ బ్లౌజ్ని బేస్ చేసుకుని కట్ చేయకూడదు. టేప్తో ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకొని ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసాము అంటే కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ అయితే కుదురుతుంది. ఆల్రెడీ పిక్ యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్, ఫిట్టింగ్ ఎలా వచ్చిందో అంత పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలి అంటే మనం కటింగ్లో ఇలాంటి టిప్స్ని పాటించారు అంటే మీరు పర్ఫెక్ట్ టైలర్ అయిపోతారు ఒకే ఒక్క వీడియోతో. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనకి హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ను కూడా నేను మెజర్ చేసుకున్నాను. బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. కోరాస్ ఎప్పుడు నాకు ఆపోజిట్లో మాత్రమే ఉండాలి. ఒక సిస్టర్ అడిగారు, కోరాస్ ఆపోజిట్లోనే ఉండాలా, క్రింది వైపైనా ప్లేస్ చేసుకోవచ్చా అని. అలా ప్లేస్ చేయకూడదు ఫ్రెండ్స్. కోరాస్ ఈ విధంగా ఉండడం వల్ల మనకి వీవింగ్ అంటారు కదా, అంటే నేస్తారు కదా ఈ క్లాత్ని, అలా నేత నేసేటప్పుడు రెండు పోగులు ఉంటాయి కదా, అంటే ప్లస్ సింబల్లా వస్తూ ఉంటాయి కదా, ఒక దారం నిలువుగా ఒక దారం అడ్డంగా వస్తుంది కదా. ఇలా కోరాస్ ఉన్నప్పుడు స్ట్రైట్ అనేది బ్లౌజ్లో కరెక్ట్గా వస్తుంది. అందువల్ల కోరాస్ మనకు ఆపోజిట్లో ప్లేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవు 12.5 ఇంచెస్ కదా, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 13.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి చెస్ట్ లూజ్ 8.25 ఇంచెస్, కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి 8.25 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున నడుం లూజ్ 7 ఇంచెస్ కదా, అంటే ఒక్క పాయింట్ తక్కువ 7 ఇంచెస్కి నేనైతే 7 ఇంచెస్ మార్క్ చేశాను. స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా తీసుకుంటాను నడుం లూజ్ని స్టిచ్ చేసేటప్పుడు. ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ వరకు డాట్స్ని మార్క్ చేసుకోవచ్చు. చూసారా, ఇంచుమించుగా డాట్స్లోకి ఖర్చు తీసుకుంటే చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుం లూజ్ వస్తుంది. ఇక్కడ ఖర్చు కోసం చెస్ట్ లూజ్ దగ్గర 2 ఇంచెస్, నడుం లూజ్ దగ్గర కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని ఎలా మార్కింగ్ చేస్తాను అనేది నేను డీటెయిల్డ్గా చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇక్కడ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని నేను ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ లూజ్ మనకి 33 ఇంచెస్ కదా, అంటే చిన్న సైజ్ బ్లౌజ్. ఇలా చిన్న సైజ్ బ్లౌజ్ అయినప్పుడు ఫుల్ shoulder 5 ఇంచెలకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా 5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నా వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకున్న తర్వాత shoulder స్ట్రాప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చూసారా, 1.75 ఇంచెస్ కరెక్ట్గా shoulder స్ట్రాప్ ఉంది. పాదం ఇంచి ఖర్చును వదిలేసి 1.75 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. లోపల వైపుకి అంటే నా వైపుకి ఖర్చు ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి, అంటే నెక్ లైన్ are మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం.
ఇక్కడ నెక్ వచ్చేసి నాకు 2 ఇంచెస్కి రెడీ అయింది. కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం, అంటే బ్యాక్ పార్ట్ డీప్ని మార్క్ చేయడం కోసం క్రింది వైపున మార్కింగ్ ఇచ్చాను కదా హాఫ్ ఇంచ్కి, ఆ పై వైపున కరెక్ట్గా బ్యాక్ పార్ట్లో నెక్ క్రింది వైపున ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ డీప్ని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. పీసు ఆ నెక్ లైన్ని స్టిచ్ చేయడం కోసం ఇలా పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు 2.25 ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకొని ఇలా నీట్గా బాక్స్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి నెక్ షేప్ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెమే ఒక పావు ఇంచు కంటే కూడా ఒక పాయింట్ తక్కువతోనే బ్రాడ్ ఇస్తున్నాను. ఇక్కడ నెక్ స్క్వేర్ షేప్లో కార్నర్స్ రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేశాను. చూసారా, ఇలా కొంచెమే బ్రాడ్ ఇచ్చాను, పావు ఇంచు కూడా ఇవ్వలేదు. పావు ఇంచు కంటే తక్కువతో బ్రాడ్ ఇచ్చేసి సేమ్ ఇలా క్రింది వైపున మాత్రం ఇలా కర్వ్ షేప్లో రౌండ్ అయితే మార్క్ చేశాను. చూసారా, ఈ విధంగా నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇంకా బ్రాడ్ కావాలన్నా తీసుకోవచ్చు, నేనైతే ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు. ఇక్కడ armhole 7.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి అంటే ఈ సైడ్ ఫుల్ shoulder 5 inches, armhole down 5.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇలా ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఆల్రెడీ ఒక సిస్టర్ అడిగారు, ఇక్కడ మీరు ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేశాక 3 మార్కింగ్స్ని మార్క్ చేస్తున్నారు కదా ఎందుకు అని. ఇలా ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేశాక కార్నర్లో 1.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. ఈ రెండు ఎల్ షేప్ కార్నర్స్ ఉన్నాయి కదా, ఆ ఎల్ షేప్ కార్నర్స్ మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఈ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యే విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి armhole కర్వ్ని డ్రా చేసుకున్నారు అంటే చాలా నీట్గా armhole కర్వ్ అనేది వస్తుంది. అందువల్ల ఈ రెండు మార్కింగ్స్ మార్క్ చేస్తాను. పై వైపున మాత్రం హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు అనమాట. ఇలా మార్క్ చేసుకొని armhole కర్వ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ కరెక్ట్గా మనకి 7.5 ఇంచెస్ రావాలి కదా, పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా ఈ విధంగా armhole కర్వ్ని టేప్తో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్, 7.5 ఇంచెస్ ఈ విధంగా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇక్కడ మిడిల్లో నేను లైన్స్ని ఎందుకు డ్రా చేస్తాను అంటే ఈ రెండు లైన్స్ టచ్ అయ్యే విధంగా armhole కర్వ్ని ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండు మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ రెండు మార్కింగ్స్ మనకి ఫ్రంట్ పార్ట్లో లోతుని డ్రా చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. వీడియోని చాలా స్లోగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు చాలా ఫాస్ట్గా చెప్తున్నారు అని, అందుకోసం బిగినర్స్కి ఈజీగా ఉంటుంది కదా, వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది.
బ్యాక్ పార్ట్ చూసారా, స్క్వేర్ షేపే, కార్నర్స్ మాత్రం రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేశాను. క్రింది వైపున 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఒక లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మనం షింక్ చేయడం వలన ఈ ఎర్రర్స్ అన్నీ ఇలా కట్ చేసుకుంటాం. ఇలా కట్ చేయడం వలన మనం బ్లౌజ్ ఎన్ని వాషెస్ అయినా కూడా అస్సలు పైకి వెళ్ళడం, ఒక హ్యాండ్ పైకి ఒక హ్యాండ్ క్రిందికి అలాంటి ఎర్రర్స్ రావన్నమాట. అందువల్ల ఖచ్చితంగా షింక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్ పొడవు 6.5 ఇంచెస్ కదా, క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఇచ్చాను, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్. టోటల్గా 7.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇంకొక మార్కింగ్ కూడా ఇలా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు అయితే కరెక్ట్గా 6.5 ఇంచెస్కి మార్క్ చేశాను. మెజర్మెంట్ బ్లౌజ్లో 6.75 ఇంచెస్ ఉంది, కానీ క్లయింట్ 6.5 ఇంచెస్ మాత్రమే ఇవ్వమన్నారు. అందువల్ల 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో సేమ్ మార్కింగ్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కదా. ఈ shoulder దగ్గర 1.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో armhole లూజ్ 7.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి 7.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచు ఎందుకు తగ్గిస్తాను అంటే హ్యాండ్కి ఇలా కరువు షేప్ ఉంటుంది కదా, ఈ కరువుకి సాగే గుణం ఉంటుంది. మనం హ్యాండ్స్ని బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మనం ఇక్కడ ఒక పావు ఇంచి తగ్గించేస్తే కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. హ్యాండ్ కర్వ్ని డైరెక్ట్గా బిగినర్స్కి డ్రా చేయడం రాకపోతే లెగ్ కర్వ్డ్ స్కేల్ని అలాగే పై వైపున కర్వ్ని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఇలా కర్వ్స్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటే హ్యాండ్ దగ్గర అస్సలు బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ వ్రింకిల్స్ అస్సలు రావు ఫ్రెండ్స్. పై వైపున కొంచెం పఫ్ కావాలన్నారు, కరెక్ట్గా మనకి ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గరికి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుని మిడిల్లోకి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్గా 4.5 ఇంచెస్ ఉంది. 4.5 ఇంచెస్కి ఈ విధంగా మిడిల్లోకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మిడిల్లోకి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ బుట్ట ఎత్తు కోసం మీరు 2.5 లేదా 3, 3.5, 4 మీ ఇష్టం ఎంతైనా తీసుకోండి. నేనైతే ఇక్కడ పఫ్ ఎత్తు కోసం 2 ఇంచెలు మాత్రమే మార్క్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ బుట్ట అంటే ప్రిల్స్ ఎక్కువ కావాలి అని అనుకుంటే 2.5 ఇంచెస్ తీసుకోవచ్చు, 3 తీసుకోవచ్చు, 3.5 మీ ఇష్టం. నేనైతే 2.5 ఇంచెస్కి పఫ్ అంటే ప్రిల్స్ వస్తాయి కదా, ఆ ప్రిల్స్ మాత్రం 2.5 ఇంచెస్కి వచ్చేలా మార్క్ చేస్తున్నాను. బుట్ట ఎత్తు కోసం 2 ఇంచెస్, ఇక్కడ ప్రిల్స్ కోసం 2.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ పై వైపున మాత్రం 1.5 ఇంచెస్కి సేమ్ క్రింది వైపున మార్క్ చేశాను కదా, అదే మార్కింగ్ మార్క్ చేసుకొని ఇలా పై వైపున ఇక్కడ నేను 4.5 ఇంచెస్కి లైన్ డ్రా చేశాను కదా, ఆ లైన్ దగ్గరికి టచ్ అయ్యే విధంగా ఇలా కొంచెం కరువు షేప్ ఇస్తూ క్రింది వైపున హ్యాండ్స్ పార్ట్ని టచ్ చేయాలన్నమాట. ఈ విధంగా మనం హ్యాండ్స్ పార్ట్కి కొంచెం పఫ్ కావాలి అంటే ఇలా కట్ చేసుకున్నాము అంటే హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. పై వైపున కొంచెమే పఫ్ ఉండి లేనట్టుగా చాలా నీట్గా వస్తుంది. పఫ్ హ్యాండ్స్కి మీకు లోతు కావాలంటే తీసుకోండి, లేదంటే వదిలేయండి. నేనైతే చాలా కొంచెమే లోతు అనేది కట్ చేస్తున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కదా. ఇక్కడ కరెక్ట్గా టక్స్ ఇచ్చాను చూసారా, ఈ టక్స్ పాయింట్లన్నీ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. ఈ టక్స్ నుంచి పై వైపున టక్స్ ఇచ్చాను చూసారా, అక్కడికి కరెక్ట్గా ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ లోతుని మార్క్ చేయడం కోసం పై వైపున shoulder దగ్గర టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి క్రిందికి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేశాను, సారీ ఫ్రెండ్స్, ఇది మిడిల్ మార్కింగ్. క్రింది వైపున పై వైపుకి ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. పై వైపున shoulder దగ్గర నుంచి ఇలా 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా కొంచెమే లోతుని డ్రా చేసుకోవాలి. మీకు ఇలా పఫ్ హ్యాండ్స్ని డిజైన్ చేసుకోవాలి అంటే లోతుని కావాలంటే డ్రా చేయండి, లేదంటే వదిలేయండి, మీ ఇష్టం. ఇటువైపైనా డ్రా చేసుకోవచ్చు, అటువైపైనా డ్రా చేసుకోవచ్చు, మీ ఇష్టం. పఫ్ హ్యాండ్స్కి లోతును తీయకపోయినా ఫిట్టింగ్ నీట్గానే ఉంటుంది. మీకు కంపల్సరీగా లోతు తీస్తేనే బాగుంటుంది అని అనుకుంటే ఈ విధంగా డ్రా చేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఈ 3 మార్కింగ్స్ని ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా మార్క్ చేశాను, గమనించారా? armhole కరువు దగ్గర 1.5 ఇంచెస్కి మార్క్ చేశాం కదా, ఆ ప్లేస్లో కరెక్ట్గా ఇలా ఒక హాఫ్ ఇంచ్కి లోత్ అనేది కరెక్ట్గా అక్కడికి రావాలి. ఈ 3 మార్కింగ్స్ ఇక్కడ యూజ్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్కి లోతుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో నేను 3 మార్కింగ్స్ మార్క్ చేశాను కదా, అక్కడ మనకి కరెక్ట్గా armhole కర్వ్ని డ్రా చేయడానికి యూజ్ అవుతుంది. ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా ఈ మిడిల్ ప్లేస్లో హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేయడానికి యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి ఖచ్చితంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వల్ల మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ కరెక్ట్గా 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను చెక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కరెక్ట్గా 6 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని రెండు సైడ్స్ 6 ఇంచెస్కి పై వైపున ఖర్చు హాఫ్ ఇంచు వదిలేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పై వైపున ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. పావు ఇంచ్ ఎందుకు మార్క్ చేస్తామంటే మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా మనకి 6 ఇంచెస్ అనేది రెడీ అవుతుంది. మీకు నీట్గా అర్థమవడం కోసం మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. shoulder దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ నెక్ ఎక్కడికి ఉందో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 6 ఇంచెస్కి ఉంది కదా. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని ఇలా చెక్ చేసుకోవాలి. పై వైపున హుక్స్ ఉంటుంది కదా, ఆ హుక్స్ దగ్గరికి ఇలా స్కేల్నైనా ప్లేస్ చేసుకోండి, లేదా ఒక లైన్ని డ్రా చేసుకొని ఆ లైన్ అయినా చెక్ చేసుకుంటే చూసారా ఫ్రంట్ పార్ట్లో మనకి నెక్ డీప్ 6 ఇంచెస్ కదా. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకొని పై వైపుకి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్ తీసుకోండి, స్టార్ షేప్ కానీ స్క్వేర్ షేప్ కానీ మీ ఇష్టం.
ఫ్రంట్ పార్ట్లో నెక్ క్లయింట్ ఏ నెక్ అడిగారో ఆ నెక్ని డ్రా చేసుకోండి. ఇక్కడ మీకు కొంచెం బ్రాడ్ కావాలంటే బ్రాడ్ తీసుకోండి, బ్రాడ్ వద్దు అనుకుంటే ఈ విధంగా బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లోనే డ్రా చేసుకోండి. నేనైతే బ్రాడ్ ఇవ్వట్లేదు. ఇలా కరెక్ట్గా లోపలి వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ హుక్స్ బెల్ట్ ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ దగ్గరికి కరెక్ట్గా ఎక్కడికైతే మార్కింగ్ ఉందో అక్కడికి మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం పై వైపున ఖర్చును వదిలేసి ఇలా క్రింది వైపున షేప్ బెల్ట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికుందో మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా మార్క్ చేసుకుంటే నాకు కరెక్ట్గా 12 ఇంచెస్ ఉంది. గమనించారా ఫ్రెండ్స్? ఫ్రంట్ పార్ట్ని గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 12 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్ పొడవుని మీరు తక్కువ ఇచ్చారనుకోండి, షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి వెళ్ళిపోతుంది. ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ ఇచ్చేసారంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారిపోతుంది. ఇక్కడ 3.5 ఇంచెస్కి ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా ఇక్కడ కప్పు హైట్ 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి ఇలా 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. 3 ఇంచెస్ని వదిలేసి మనకి ఒక్క పాయింట్ తక్కువ 7 ఇంచెస్ కదా, నడుం లూజ్ని ఇలా మార్క్ చేసుకుంటే చూసారా, నాకు ఖర్చు వైపు 2 ఇంచెస్ ఉంది కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం లేదు. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. క్రింది వైపున షేప్ బెల్ట్కి ఇక్కడ చూసారా, ఈ మార్కింగ్స్ అన్నీ చెక్ చేసుకోవాలి. అంటే ఈ ఫ్రంట్ సైడ్ ఎంత గ్యాప్ ఉంది, నెక్స్ట్ మిడిల్లో డాట్ ఉంది కదా, అక్కడ గ్యాప్ ఎంత ఉంది, చివరిలో ఒక మార్కింగ్ ఇచ్చాను చూసారా, నడుం లూజ్ దగ్గర ఎంత గ్యాప్ ఉంది, ఈ 3 ప్లేసెస్లో ఎంత గ్యాప్ ఉందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనం షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ వచ్చిన గ్యాప్ మెజర్మెంట్కి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఒక సిస్టర్ అడిగారు, మీరు షేప్ బెల్ట్ని కొంచెం క్లియర్గా చెప్పండి అని. అర్థమైందా సిస్టర్? ఇలా మనం షేప్ బెల్ట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా టక్స్ ఇచ్చామంటే ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి. ఇలా ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని మార్కింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా 2 సైడ్స్కి ఈక్వల్గా ఫోల్డ్ చేసుకొని ఇలా నెయిల్తో రబ్ చేస్తే మనకి ఇంప్రెషన్ వచ్చింది కదా, ఆ ఇంప్రెషన్ మీద 2.5 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ డాట్ హైట్ని తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి 1 ఇంచ్ 1 ఇంచ్ మార్క్ చేసుకున్నాను. ఇలా కరెక్ట్గా మిడిల్లోకి మార్క్ చేసుకొని ఇక్కడ 2.5 ఇంచెస్కి సెకండ్ డాట్ని మార్క్ చేసుకొని క్రాస్గా పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ డాట్కి క్రాస్గా థర్డ్ డాట్ని ఇలా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రాస్గా పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఈ 3 డాట్స్ మిడిల్లో ఇలా రౌండ్ షేప్ గ్యాప్ వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం 9.5 లేదా 10 ఇంచెస్ వరకు తీసుకొని ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్కి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. నాకు ఫస్ట్ ప్లేస్లో 2.5 ఇంచెస్ ఉంది, 3.5 ఇంచెస్ తీసుకున్నాను. మిడిల్లో 1.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్కి తీసుకున్నాను. చివరికి 1.5 ఇంచెస్ గ్యాప్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ కలిసేలా షేప్ బెల్ట్ని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున క్లాత్ కానీ షేప్ బెల్ట్కి పై వైపున క్లాత్ కానీ ఇలా కర్వ్ షేప్ ఖచ్చితంగా రావాలి. ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఒక సైడ్ బిగ్ బార్డర్ ఉంది, ఒక సైడ్ స్మాల్ బార్డర్ ఉంది కదా. బిగ్ బార్డర్ సైడ్ కరెక్ట్గా సెంటర్లోకి ప్లేస్ చేసుకొని ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ చిన్న పీసెస్ని కూడా మనం పడేయకూడదు ఫ్రెండ్స్. స్టిచ్ చేసేటప్పుడు మనకి జాయింట్స్కి యూజ్ అవుతుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ 70 సెంటీమీటర్ల క్లాత్ మాత్రమే ఉంది, అయినా కూడా జాయింట్స్ తక్కువ వచ్చేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్గా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్కి క్లాత్ ఉంది కానీ కట్ చేయకూడదు. ఇక్కడ కట్ చేసాము అంటే మనకి హ్యాండ్స్కి జాయింట్ వేయడానికి ఇబ్బంది అయిపోతుంది. అందువల్ల షేప్ బెల్ట్కి కట్ చేయకూడదు. మనం హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకున్న తర్వాత మనకి ఈ బ్యాక్ పార్ట్లో నెక్ దగ్గర క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్లో ఒక షేప్ బెల్ట్ వస్తుంది. సెకండ్ షేప్ బెల్ట్కి ఇక్కడ మనం హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేశారు అంటే హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేయడానికి అస్సలు క్లాత్ సరిపోదు, ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. అందువల్ల షేప్ బెల్ట్ని అప్పుడే కట్ చేయకూడదు. ఈ బ్లౌజ్కి ఫస్ట్ గోల్డ్ కలర్ పైపింగ్ వేద్దాం అనుకున్నాను, కానీ బార్డర్ రెడ్ కలర్ ఉంది కదా, రెడ్ కలర్తో పైపింగ్ వేస్తే బాగుంటుంది అని ఇలా హాఫ్ పట్టు క్లాత్తో రెడ్ కలర్తో పైపింగ్ అయితే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. బ్లౌజ్ని స్టిచ్ చేశాక సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. క్లిప్స్ని కూడా ఈ వీడియోలోనే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఈ బ్లౌజ్ కూడా ఇంచుమించుగా 70 నుంచి 75 సెంటీమీటర్లు మాత్రమే ఉంది. కానీ ఈ ఒరిజినల్ క్లాత్లో బార్డర్ టూ సైడ్స్ సేమ్గా ఉంది. అందువల్ల హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా ఇలా టూ సైడ్స్ ప్లేస్ చేశాను. చూసారా, ఇటు సైడ్ ఒక హ్యాండ్ని అటు సైడ్ ఒక హ్యాండ్ని, అంటే హ్యాండ్స్కి అస్సలు జాయింట్ రాదు. తక్కువ క్లాత్ అయినా కూడా ఈ విధంగా ప్లేస్ చేశాను. హ్యాండ్స్ పార్ట్కి సేమ్ అలానే స్మాల్ పఫ్ అయితే డిజైన్ చేశాను. ఇలా రెండు సైడ్స్ హ్యాండ్ని కట్ చేయడం వల్ల హ్యాండ్స్కి అసలు జాయింట్ రాలేదు. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ కూడా క్లాత్ సఫిషియెంట్గా ఉంది. నెక్స్ట్ డోరీకి లత్కన్కి కూడా నాకు ఈ క్లాత్లోనే చాలా సింపుల్గా డిజైన్ చేశాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఎలా వచ్చిందో కూడా ఈ వీడియో ఎండ్లో క్లిప్స్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక నెక్ దగ్గర మాత్రం క్లాత్ని కట్ చేయకూడదు. మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్తో డోరీని కానీ లత్కన్స్ని డిజైన్ చేసుకోవచ్చు. అందువల్ల ఇక్కడ కట్ చేయకూడదు.
నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్కి అలాగే షేప్ బెల్ట్కి నాకు క్లాత్ సఫిషియెంట్గా సరిపోయింది. ఇక్కడ చిన్న చిన్న పీసెస్ని కూడా మనం పడేయకూడదు. ఈ చిన్న పీసెస్ కూడా మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని డిజైన్ చేశాను కదా. ఈ బ్లౌజ్లో గోల్డ్ కలర్ ఉంది, అందువల్ల గోల్డ్ కలర్తో పైపింగ్ని అయితే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయింది కదా. ఈ రెండు బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్స్ ఎలా ఉన్నాయి, అలాగే బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా పైన పిక్స్లో యాడ్ చేశాను. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో చెప్పండి. ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. చూసారా, ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా గోల్డ్ కలర్తో పైపింగ్ ఇచ్చాను. ఈ బ్లౌజ్ని చూసారా, రెడ్ కలర్ బ్లౌజ్, ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా రెడ్ కలర్తో అయితే పైపింగ్ని డిజైన్ చేశాను. బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫిట్టింగ్ అయితే పైన పిక్లో యాడ్ చేశాను ఫ్రెండ్స్. బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో స్క్వేర్ నెక్ కానీ కార్నర్స్ రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. చూసారా, puffhands ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ పొడవునిచ్చాను. బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఈ విధంగా డిజైన్ చేశాను. ఇక్కడ పైపింగ్ చూసారా ఫ్రెండ్స్, రెడ్ కలర్ చాలా హైలైట్ అయింది కదా ఈ బ్లౌజ్కి. బ్లౌజెస్ శారీస్ని కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. స్మాల్ పఫ్ వచ్చేలా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. చూసారా, పఫ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా డిజైన్ చేశాను. పైపింగ్ చూసారా, ఒక సన్నని లైన్ లాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా స్మూత్గా జారిపోయే సిల్క్ లైనింగ్ క్లాత్కి పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఇన్విజిబుల్గా కాకుండా హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేసాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.